బిజినేపల్లి మండల్, మంగనూరు విలేజ్. మనము ఇక్కడ DJ9 ఇక్కడ బిజినేపల్లి షాప్లో మనకు భాగ్యలక్ష్మి డీలర్ ద్వారా ఇచ్చినాము. ఇక్కడ రైతులు మంగనూరు విలేజ్లో మనకు DJ9 cotton వేసిండ్రు. కాశీనా నమస్తే.
నమస్తే.
మన DJ9 variety ఎట్లా ఉందో ఒకసారి.
బాగానే ఉంది. మేము 3 ఏళ్ళ కొలియా వేస్తున్నాము. దిగుబడి బాగానే వస్తుంది. ఎకరాకు 15 నుండి 18 వరకు వస్తుంది. మేము 3 సంవత్సరాలకి ఇదే వాడుతున్నాము. ఇంత ముందుకు వేరే కంపెనీ వాళ్ళ వాడుతున్నాం కానీ మాకు అంత మంచిగా అనిపించలేదు. ఇప్పుడు పాలమూరులో వాడుతున్నాం కాబట్టి మంచిగా వస్తుంది మాకు. చెట్టు కూడా బాగా పెరుగుతుంది, కాయలు కూడా బాగా మన బాగా వస్తుంటుంది. బాగా ఇదే వాడుతున్నాము మేము అనేది. పాలమూర్ సీడ్స్ వాళ్ళది DJ9 3 సంవత్సరాల కొలియా వేస్తున్నాము. మాకు దిగుబడి మంచిగా ఉంది, బాగుంది. మాకు ఎకరాకు వచ్చేసి 16 నుండి 18 వరకు వస్తుంది. దిగుబడి బాగా వస్తుంది. మేము 3 ఏళ్ళ కొలి అదే వేస్తున్నాం. వెరైటీ బాగుందని అదే వేస్తున్నాం. పాలమూరు కంపెనీ వాళ్ళదే వేస్తున్నాం. ఇంకా చెట్టుకు బాగా ఒక 60-70 కాయ, 70 నుండి 80 వరకు వస్తుంది బాగా. ఈ క్రాప్ పోయినాక కూడా, కింది క్రాప్ పోయినాక కూడా కింద మళ్ళా పైన మళ్ళీ వస్తుంది. పైన ఇగురు వస్తుంది కదా, ఈ ఇగురు కూడా మంచిగా మళ్ళీ సెకండ్ క్రాప్ కూడా బాగా వస్తుంది. దానివల్ల మాకు మంచిగా అనిపిస్తుంది. మేము 3 ఏళ్ళ కొల్లే మళ్ళీ ఇదే వాడుతున్నాము. అది అందరికీ ధన్యవాదాలు పాలమూరు కంపెనీ వాళ్ళకు.